లోకనాయకుడు కమల్ హాసన్ కూతురుగా ఇండస్ట్రీకి పరిచయమైన శృతి హాసన్ అనతి కాలంలోనే స్టార్ హీరోయిన్ గా ఎదిగింది. కెరియర్ స్టార్టింగ్ లో వరుస ఫ్లాప్లతో శృతి హాసన్ సతమతమైంది. పవన్ కళ్యాణ్ తో నటించిన గబ్బర్ సింగ్, మహేష్ తో శ్రీమంతుడు సినిమాలు సూపర్ హిట్ కావడంతో శృతి హాసన్ రేంజ్ ఒక్కసారిగా మారిపోయింది. ఆ తర్వాత తెలుగు, తమిళ, హిందీ భాషల్లో నటించి మంచి పాపులారిటీ తెచ్చుకుంది. స్టార్ హీరోయిన్ సమయంలోనే గత వ్యక్తిగత జీవితం గురించి ఆవిడ మాట్లాడారు. తీవ్ర సమస్యలను ఫేస్ చేసినట్టు కూడా చెప్పారు. వరుస సినిమాలతో బిజీ ఉన్న సమయంలోనే మైఖేల్ కొసలే అనే వ్యక్తితో శృతి హాసన్ డేటింగ్ చేసింది. పెళ్లికి ముందే ఇద్దరు కలిసి ఒకే ఇంట్లో కాపురం కూడా పెట్టారు. కొన్నాళ్లుగా బాగానే సాగిన వీరి రిలేషన్షిప్ కు రెండు వేల పంతొమ్మిదిలో తెరపడింది. విభేదాలు తలెత్తడంతో మైఖేల్ కొసలేకు శృతి హాసన్ బ్రేకప్ చెప్పేసింది. ముంబైకి చెందిన డూడుల్ ఆర్టిస్ట్ శాంతాను హజరీకాతో శృతి మరోసారి ప్రేమలో పడింది. రెండేళ్లు అతనితో డేటింగ్ నడిపిన శృతి హాసన్ ఇటీవల అతనికి కూడా బ్రేకప్ చెప్పింది. బ్రేకప్ తర్వాత వరుస హిట్లతో దూసుకుపోతుంది. బాలకృష్ణతో వీరసింహారెడ్డి, నానితో హాయ్ నాన్న సినిమాలో గెస్ట్ రోల్లో కనిపించి మెప్పించింది. సలార్ సినిమాలో మరో హిట్ ని సొంతం చేసుకుంది తన ఖాతాలో. ప్రస్తుతం రజనీకాంత్ కూలీ సినిమాలో కూడా కీలక పాత్రలను పోషించబోతుంది శృతి హాసన్. ఇక తాజాగా ఈ భామ ఒక ఇంటర్వ్యూలో చేసిన కామెంట్స్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ గా మారాయి. కెరియర్ స్టార్టింగ్ లో శృతి హాసన్ చేసిన సినిమాలు ఫ్లాప్లుగా నిలిచాయి. దీంతో శృతి హాసన్ కు ఐరన్ లెగ్ అనే ముద్ర పడింది. దీనిపై తాజాగా ఈ బ్యూటీ స్పందించింది. కెరీర్ స్టార్టింగ్ లో తాను సిద్ధార్థ్ తో వరుస సినిమాలు చేశానని, ఆ సినిమాలు ఫెయిల్ అయ్యాయని, అప్పుడు ఎవరు ఐరన్ లెగ్ అని ఆమె ప్రశ్నించారు. ఇక్కడ అందరూ కష్టపడే పని చేస్తామని, హిట్ కోసము అందరం కలిసి వర్క్ చేస్తాము, కానీ అది మన చేతుల్లో ఉండదని ఆమె చెప్పుకొచ్చారు. ప్రస్తుతం శృతి హాసన్ చేసిన కామెంట్స్ నెట్టింట వైరల్ గా మారాయి.